విష్ణు అయితే పైన కూర్చొని అలా మందు వేస్తూ ఉంటాడు. అలా మందు వేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి వరలక్ష్మి వెళ్ళి, ఏంటండి మందు తాగుతున్నారా? అసలు ఈ మందులో ఏముంటుందో ఏటో నాకు అస్సలు అర్థం కాదు. ఎవరైనా సరే బాధ కలిగినా సంతోషం కలిగినా ఈ మందునే మందు కొడతారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విష్ణు ఇలా అంటూ ఉంటాడు, ఈ మందులో ఏముంటుందో నీకేం తెలుసు? మనకి బాధ వచ్చినా దుఃఖం వచ్చినా పట్టలేని సంతోషం వచ్చినా ఈ మందు వేస్తే చాలు, మనకి మాకు ఎంత రిలీఫ్గా ఉంటుందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే, అవునా, అలాంటప్పుడు ఆ మందుని ఎప్పుడు వేస్తూ ఉంటే మీ ఆరోగ్యం పాడవదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆరోగ్యం విషయం పక్కన పెట్టు, ఆ మందు వేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో నీకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే విష్ణు అయితే ఇలా అంటూ ఉంటాడు, అయినా సరే నా జీవితంలో ఒక వెలితి ఉంది. ఆ వెలితి కోసం నా పక్కన ఇంకో మనిషి అయినా ఉండాలి, ఈ మందైనా ఉండాలి. ఇంకొక మనిషిని నేను ఎలాగో తేలేను, అందుకే ఈ మందునైనా తెచ్చుకొని తాగుతున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. నా జీవితంలో ఉన్న వెలితి ఏంటో నీకు తెలియదా వరలక్ష్మి? ఆ వెలితిని నువ్వు తీర్చలేవా వరలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే, ఏంటి విష్ణు గారు నా గురించి మాట్లాడుతున్నారు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక విష్ణు అన్న మాటలకు వరలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, నిజమే కదా అని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe.